Hi hello friends, welcome back to Ravi Jaya fashions. ఈరోజు అయితే ఒక ఓల్డ్ శారీతో అయితే నేను deewan సెట్ అయితే ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి, deewan సెట్ కవర్స్ అయితే ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అయితే ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. 5 అయితే పిల్లోస్ ఉంటాయండి. అవి వచ్చేసి 3 వచ్చేసి స్క్వేర్ షేప్లో ఉంటాయి, మిగతా 2 కూడా పొడవుగా ఈ విధంగా లెంత్ ఎక్కువగా అనేది ఉంటాయండి. మీరు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో అయితే మీరైతే రెడీ చేసుకోవచ్చండి. ఈ విధంగా అయితే వెనకాల బ్యాక్ సైడ్ అయితే జిప్ వచ్చేసి ఈ విధంగా ఫ్రంట్ అయితే ఈ విధంగా వచ్చిందండి. మీకు వీడియోలో చూస్తున్నారు కదా, అదే సేమ్ అదే మెజర్మెంట్ అదే కొలతలతోటి ఆ సేమ్ అదే డిజైన్తో అయితే నేనైతే deewan సెట్లు అయితే స్టిచ్ చేస్తానండి. ఇప్పుడు వచ్చేసి మనము స్క్వేర్ షేప్ ఉన్నది వచ్చేసి పొడవు వెడల్పు అలాగే చూసుకుందామండి. నాకు వచ్చేసి టోటల్గా అయితే 15 ఇంచెస్ అయితే వచ్చిందండి. మన కుట్లలోకి 1 ఇంచ్ అయితే వదులుకోవాలి కదా, అందుకని చెప్పేసి నేను టోటల్గా 16 ఇంచెస్ అయితే deewan సెట్కి అయితే స్క్వేర్ షేప్ ఉన్న దానికైతే నేను 16 ఇంచెస్ తీసుకుంటున్నాను. సేమ్ అదే మెజర్మెంట్ తోటి మనకి శారీ ఇక్కడైతే మొత్తం కూడా థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది కదండి. ఆ థ్రెడ్ వర్క్ వచ్చిండేది నేను స్క్వేర్ షేప్స్ ఉన్న పిల్లోస్కి అయితే నేను వాడుతున్నాను. ఈ స్క్వేర్ షేప్ ఉన్నకైతే ఇది మనకి పైట కొంగు మాత్రమే వచ్చిందండి ఈ డిజైన్ మొత్తం కూడాను. ఇది వచ్చేసి నేను స్క్వేర్ షేప్ ఉన్న పిల్లోస్కి మాత్రమే వాడుతున్నాను. క్లాత్ అనేది కొంచెం హాఫ్ పట్టుది కదా, కొంచెం క్లాత్ అనేది మనకి జరిగినట్టుగా ఉంటుంది. అలా క్లాత్ జరగకోకుండా ఉండాలంటే మీరు గుండు పిన్నులు ఉంటే మీ దగ్గర గుండు పిన్నులతో అయితే మీరు పెట్టుకోండి. గుండు పిన్నులు పెట్టుకోవడం వల్ల మన క్లాత్ అనేది చెదిరిపోకుండా ఉంటుంది. చూసారు కదా, నేను ఎగ్జాక్ట్గా అయితే మనకు 15 ఇంచెస్ ఉంది కదా, నేను 16 ఇంచెస్ అయితే పొడవు అలాగే వెడల్పు కూడా 16 ఇంచెస్ తీసుకొని అయితే కట్ చేసుకుంటున్నాను. నేనైతే డబల్ డబల్ అయితే కట్ చేసుకుంటున్నానండి, ఎందుకంటే నాకు 3 పిల్లోస్ కావాలి కదా స్క్వేర్ షేప్ ఉండేటివి, అందుకని డబల్ కట్ చేసుకుంటున్నాను. తర్వాత వచ్చేసి ఒక పీస్ తీసుకునేసి నెక్స్ట్ ఇంకా మూడోది కూడా పీస్ అయితే కట్ చేసుకుంటాను. ఇప్పుడు నేను కట్ చేసుకుంది స్క్వేర్ షేప్ది పై పార్ట్ మాత్రమేనండి. కింద పార్ట్ వచ్చేసి తర్వాత చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసి మనకి పొడవు పిల్లో ఉంది కదా, పొడవు పిల్లోకి అయితే ఇప్పుడైతే నేను కటింగ్ చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసి మనకి ఈ వైపునైతే ఈ విధంగా థ్రెడ్ అయితే కట్టేసి ఇచ్చారు కదా, ఇది ఇక్కడైతే మనం కొలుచుకోలేము కదండి, అందుకని చెప్పేసి మిడిల్లో అయితే మనము వెడల్పు అనేది చూసుకోవాలి. వెడల్పు వచ్చేసి ఇది కూడా సేమ్ 15 ఇంచెస్సే ఉందండి వెడల్పు. తర్వాత హైట్ చూసుకునేసరికి నాకైతే 30 ఇంచెస్ అయితే వచ్చిందండి హైట్. నేను వచ్చేసి 2 ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకున్నాను, ఎందుకంటే మనకి థ్రెడ్ ఎక్కించుకోవడానికి ఈ సైడ్ 1 ఇంచు అలాగే రైట్ సైడ్లో కూడా 1 ఇంచ్ అనేది వెళ్ళిపోతుంది కాబట్టి నేను టోటల్గా 32 ఇంచెస్ అయితే పెట్టుకున్నాను. అదే మెజర్మెంట్తో అయితే నేను వెడల్పు వచ్చేసి 16 ఇంచెస్ అయితే తీసుకున్నాను. 16 ఇంచెస్ తీసుకున్నాను వెడల్పు. తర్వాత హైట్ వచ్చేసి 32 ఇంచెస్ అయితే తీసుకున్నాను. ఇవే కొలతలు మీరు వచ్చేసి పైన కూడా సేమ్ అదే కొలతలతోటి మీరు ఒక స్క్వేర్ షేప్ లాగా అయితే తీసుకునేసి మనము ఆల్రెడీ పైనను అలాగే ఈ మన వైపు కూడా సేమ్ మెజర్మెంట్స్ అయితే తీసుకుంటాం కదా, అలా తీసుకున్న తర్వాత మీరు ఎగ్జాక్ట్గా ఉన్న క్లాత్ని కూడా మీరు కట్ చేసేసుకోండి. మీరు క్లాత్ని కట్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా హెచ్చు తగ్గులు ఏం లేకుండా నీట్గా అనేది కట్ చేసుకోవాలండి. ఎందుకంటే క్లాత్ అనేది మనకి చెదిరిపోయే అవకాశం ఉంటుంది. మీ దగ్గర గుండు పిన్నులు ఉంటే గుండు పిన్నులతో అయితే మీరు పెట్టుకొని నీట్గా అనేది నాలుగు వైపులా సమానంగా ఉండేటట్టయితే మీరు కట్ చేసుకోండి. చూసారు కదా, ఇప్పుడైతే ఇది వెడల్పుగా ఉన్న deewan కూడా పొడవుగా ఉన్న deewan కూడా మనం కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి నేను నీకు ముందు అయితే స్క్వేర్ షేప్ అయితే కట్ చేసుకున్నాను కదండి, వర్క్ వచ్చినది సేమ్ అదే మెజర్మెంట్ తీసుకునేసి అయితే నేను వెడల్పు ఎగ్జాక్ట్గా అంతే పెడుతున్నాను. పొడవు వచ్చేసి ఇంకా 4 ఇంచెస్ అంటే ఎక్కువ పెడుతున్నానండి, 4 ఇంచెస్ ఎక్కువ పెడుతున్నాను. ఎందుకంటే మనకి అది మళ్ళీ హోల్డ్ చేసి స్టిచ్ చేయడానికైతే 4 ఇంచెస్ అనేటివి ఎక్కువ పెడుతున్నాను. ఇప్పుడు మనం స్టిచ్ చేయడానికి సేమ్ అదే కలర్తో ఉన్న థ్రెడ్ అయితే మనం తీసుకోవాలి. ఇప్పుడు 2 ఇంచెస్ అంతా వెడల్పున్న క్లాత్ని అయితే మనం కట్ చేసుకోవాలండి, మార్క్ చేసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి మనకి పీసెస్ జాయింట్లు పడకూడదంటే చీర ఉంటుంది కదండి, చీర పై వైపున మీకు వీడియోలు చూపిస్తున్నాను కదా, ఇక్కడ మీకు లెఫ్ట్ సైడ్లో చూస్తున్నట్టు పై వైపు అయితే ఈ విధంగా పొడవుగా పరిచేసి మీరు 2 ఇంచెస్ 2 ఇంచెస్ అంత గ్యాప్ తీసుకునేసి మీరైతే స్ట్రైట్గా అయితే కట్ చేసుకోండి. ఎందుకంటే మనకి పీసెస్ అనేటివి జాయింట్లు పడుకోకుండా మనం ఫ్రీగా అయితే మనం ప్రిల్స్ పెట్టుకొని కుట్టుకోవచ్చు. చూసారు కదా, నేనైతే అదే పని చేశానండి. ఎందుకంటే మళ్ళీ చిన్న చిన్న పీసులు తీసుకుని కట్ చేస్తే మళ్ళీ అవి జాయింట్స్ పట్టి టైం వేస్ట్ అవుతుందని చెప్పేసి నేనైతే ఆ విధంగానే చేశాను. చూసారా, మొత్తం 2 ఇంచెస్ అయితే తీసుకొని కట్ చేసుకున్నాను. ఈ విధంగా మీకు వీడియోలు చూపిస్తున్న విధంగా డబల్ హోల్ చేసి అయితే సన్నగా ఒక కుట్టు అయితే ఈ మనకి ఆ విధంగా కుట్టు వేయడం వల్ల ఏంటంటే పోగులు అనేటివి బయటికి రాకోకుండా ఉంటాయండి. అందుకని చెప్పేసి ఈ వైపు అయితే మనకి గేడు వచ్చింది, ఈ వైపు అయితే అవసరం లేదు. మనకి ఇంకో వైపు అయితే మనం కట్ చేసుకున్న వైపు పోగులు అనేటివి బయటికి రాకోకుండా ఈ విధంగా డబల్ హోల్ చేసి సన్నగా ఒక స్టిచ్ అయితే వేసేయండి.
మీలో మన వీడియోస్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే Ravi Jaya ఫ్యాషన్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు టైలరింగ్ పరంగా ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా నాకు కామెంట్ చేయండి, నేను తప్పకుండా అయితే రిప్లై ఇస్తాను. ఈ విధంగా మొత్తం అనేది మనము స్టిచ్ చేసుకుంటాం కదండి. ఈ చివరన ఆ చివరన కూడా ఓపెన్స్ అనేటివి ఉంటాయి కదా సైడ్స్, అవి కూడా మీరు హోల్డ్ చేసేసి సైడ్స్ కూడా అనేటివి కుట్టేసుకోండి. ఇప్పుడు వచ్చేసి చిన్న చిన్నగా ప్రిల్స్ అనేటివి పెట్టుకుంటూ హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ అంతా ప్రిల్స్ అనేటివి పెట్టుకుంటూ అయితే మీరు స్టిచ్ చేసుకోవాలండి. మొత్తం ఆ క్లాత్ అంతా కూడా మిడిల్లో ఎగ్జాక్ట్గా మిడిల్లో అయితే మనము వీడియోలో క్లారిటీగా చూపిస్తున్నాను చూడండి. ఆ విధంగా మిడిల్లో అయితే మీరు డబల్ స్టిచ్ వేయడానికి కొంచెం గ్యాప్ వదులుకుంటూ అయితే మీరు స్టిచ్ అయితే వేసుకోండి. మీరు కంపల్సరీగా ఒక స్టిచ్ వేసిన తర్వాత దానికి ఒక కొంచెం గ్యాప్ వదులుకొని ఇంకో స్టిచ్ అయితే కంపల్సరీగా వేయాలండి. చూసారు కదా, మీకు మిడిల్లో కొంచెం గ్యాప్ అయితే వదులుతుంది. ఆ విధంగా వచ్చేసి మీరైతే కట్ చేసుకోవడం వల్ల గ్యాప్ ఉన్న సైడ్ అయితే కట్ చేసుకోవడం వల్ల మనకి ప్రిల్స్ అనేటివి పోకుండా నీట్గా అయితే వస్తుందండి.
ఆ మిడిల్లో
ఇప్పుడైతే స్టార్ని మార్కింగ్ చేసుకుందామండి. మనము క్లాత్ పైన అలాగే స్టార్ మార్కింగ్ చేసుకోవడం వల్ల క్లాత్ అనేది మనకి స్మూత్గా ఉంది కాబట్టి దాని మీద స్టార్ అయితే రాదు. అందుకే నేను ఈ విధంగా అయితే డాట్స్ పెట్టుకునేసి ఒక ముగ్గులాగా స్టార్ ముగ్గులాగా అయితే ఈ విధంగా కట్ చేసుకుంటున్నానండి. ఇది వచ్చేసి శారీ అట్టండి. ఈ విధంగా మార్కింగ్ చేసుకోవడం వల్ల మనకి అన్ని స్టార్స్ కూడా ఒకే సైజులో అయితే ఉంటాయి. అందుకనే నేను ఈ విధంగా అయితే ఒక స్టార్ లాగా అయితే చేసుకున్నాను. ఈ స్టార్ వచ్చేసి మనం స్క్వేర్ షేప్లో తీసి కట్ చేసుకున్నాం కదండి పీస్లు, దానికి మాత్రమేనండి ఈ స్టార్. పొడవుగా కట్ చేసుకున్న దానికి మనము వేరే డిజైన్ అయితే పెడతాము. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగానే మీరు స్టార్ను వచ్చేసి గుండు పిండులు పెట్టేసి ఆ అట్టకి ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే మీరు మొత్తం అంతా కూడా స్టిచ్ చేసేసుకోండి. స్టిచ్ చేసుకునేటప్పుడు క్లాత్ అనేది ఎక్కడ పట్టుకోకుండా మీరు ఫ్రీగా అనేది కుచ్చుళ్ళు అనేటివి నీట్గా వచ్చేటట్టు చూసుకోండి. ఇంతవరకు వీడియోని లైక్ చేయకుంటే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. Ravi Jaya ఫ్యాషన్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో అడగండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇప్పుడైతే ఈ స్టార్ని అయితే స్టిచ్ చేసాం కదా. ఇప్పుడైతే నేను మీకు చూపించాను కదా గ్రీన్ కలర్ లేస్ అయితే తీసుకున్నాను అని చెప్పేసి, ఆ గ్రీన్ కలర్ లేస్ని కూడా ఇప్పుడు మిడిల్లో స్టార్కి అయితే నేను అటాచ్ చేసి కుట్టేస్తున్నానండి. నెక్ స్టార్ మొత్తం కూడాను ఈ విధంగా అయితే స్టిచ్ చేసేసుకోవాలి. అలా స్టిచ్ చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ ఒక క్లాత్ అయితే బ్యాక్ క్లాత్ అయితే మనము కట్ చేసుకున్నాం కదా, కొంచెం పొడవు అనేది ఎక్స్ట్రా పెట్టుకుని కట్ చేసుకున్నాం కదా.
మూడు వైపులా కూడా మీకు వీడియోలు చూపించిన విధంగా అయితే రఫ్ చేసుకుంటూ చుట్టూ కూడా అయితే స్టిచ్ చేసేసుకోండి. పైన మాత్రం ఓపెన్ అనేది స్టిచ్ చేయొద్దండి. మూడు వైపులా మాత్రమే స్టిచ్ చేసుకొని రఫ్ చేసుకుంటే స్టిచ్ చేసుకోండి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని వచ్చేసి హోల్డ్ చేసేసుకొని ఆ పైన అనేది పోగులు రాకోకుండా చిన్నగా ఒక స్టిచ్ అయితే వేసుకోండి.
ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత దీని కింద వచ్చేసి మనం హాఫ్ ఇంచ్ కొంచెం అయితే ఈ విధంగా హోల్డ్ చేసుకుని కుట్టేసేయండి. స్టిచ్
అలా వేసుకున్న తర్వాత మనము స్టిచ్ చేసుకున్నాం కదా, దానిపైన అయితే అక్కడ చూడండి ఈ విధంగా హోల్డ్ చేసేసి పెట్టేసి మనకి అక్కడ కూడా ఒక రఫ్ అయితే చేసేయండి. నెక్స్ట్ రెండో వైపు కూడా అదే విధంగానే రఫ్ చేసేసి పెట్టేసి మళ్ళీ ఒకసారి మొత్తం పిల్లో మొత్తం కూడాను పిల్లో కవర్ మొత్తం కూడాను డబుల్ స్టిచ్ అనేది వేసేయండి. నార్మల్గా అయితే దీనికి జిప్ అయితే వచ్చిందండి. నేను జిప్ అయితే పెట్టట్లేదు. ఈ విధంగానే మనకి సపోర్టివ్గా ఉంటుందని చెప్పేసి ఈ విధంగా అయితే ఓపెన్ పెట్టేశాను. చూసారు కదా, ఇది స్క్వేర్ షేప్ అయితే పిల్లో అండి. Pillow cover, ఇది స్క్వేర్ షేప్ పిల్లో కవరు. ఇది బ్యాక్ ఫ్రంట్. చూసారు కదా, స్టార్ అనేది ఎంత నీట్గా పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇప్పుడు వచ్చేసి పొడవుగా ఉన్న పిల్లోనైతే ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో మీకు చూపిస్తాను. మనం ఇది స్టిచ్ చేసుకోవడానికి ఎగ్జాక్ట్గా ప్యాంట్కి మనం ఫ్రంట్ సైడు కుడతాం కదండి, ఆ విధంగా అయితే విధంగానే ఈ నాలుగు వైపులా కూడా కొంచెం కొంచెం అనేది మనము హోల్డ్ చేసుకొని నాలుగు వైపులా కూడా చిన్న చిన్నగా హోల్స్ అనేటివి క్లాత్ అనేది మడిచి కుట్టుకోవాలండి. మీరు ఎగ్జాక్ట్గా అయితే మీరు ప్యాంట్ అయితే ఏ విధంగా స్టిచ్ చేస్తారో నడుము భాగాన్ని సేమ్ అదే విధంగానే ఇది కూడా స్టిచ్ చేయాలండి. ప్యాంట్కి ఫ్రంట్ పార్ట్ను కుడతాం కదండి, పైన మనము లాడీ కట్టుకోవడానికి సేమ్ ఎగ్జాక్ట్గా అలాగే ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి మనం ప్రిల్స్ కుడతాం కదండి. ప్రిల్స్ కుట్టడానికి మనకు వచ్చేసి దీనికైతే పెద్దగా ఏం డిజైన్ ఏం లేదండి. స్ట్రైట్గా పెట్టి ప్రిల్స్ ఆల్రెడీ మనం పెట్టాం కదా, అది స్ట్రైట్గా పెట్టి కుట్టేయడమే. సేమ్ మనకి ఆల్తీ దిండు కవర్ ఉంది కదా, నేను వచ్చేసి ఆల్తీ దిండు కవర్తో అయితే నేను చూసుకొని అయితే పెడుతున్నానండి. మిడిల్లో గ్యాప్ ఉండాలి. అలాగే చూసారు కదా, ఈ వీడియోలో మార్కింగ్ చేసుకున్నాం కదా, సేమ్ అదే విధంగానే నేనైతే మార్కింగ్ చేసుకునేసి కుట్టేశానండి. ఒకవేళ మీకు కొలతలతో కావాలనుకుంటే మనకి 7 ఇంచెస్ ఉండాలండి. మిడిల్లో అయితే ఒక 7, ఇక్కడైతే 7 ఇంచెస్ ఉండాలి. మనకి మిడిల్లో ఈ టూ ప్రిల్స్ ఉన్నాయి కదా, దాని మిడిల్లో కావాలంటే మీరు 15 ఇంచెస్ అయితే పెట్టుకోవచ్చు. 15 ఇంచెస్ పెట్టుకుంటే మనకి ఎగ్జాక్ట్గా అయితే కొలతలు అయితే సరిపోతాయి. సేమ్ ఎగ్జాక్ట్గా మిగతా దానికి ఎలా అయితే కుట్టేసామో ఇక్కడ కూడా అలాగే లేస్ వేసేసి డబుల్ స్టిచ్ అనేది వేసేయాలండి.
మీరు బయట ఎంతెంతో డబ్బులు పెట్టి ఈ పిల్లో కవర్లు కొనడం, కవర్లు బయట కొనాలంటే చాలా ఎక్స్పెన్సివ్గా ఉంటుందండి, చాలా రేట్లు ఎక్కువగా ఉంటాయి.
మీరు ఈ పిల్లో
అలాగే మనం ఇంట్లో ఉన్న ఓల్డ్ శారీతో ఈ విధంగా స్టిచ్ చేసుకోవడం వల్ల అయితే మనకి సగానికి సగం బడ్జెట్ అయితే మనకి తగ్గిపోతుంది.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మనము స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి మనము ఈ చివర హోల్డ్ చేసుకున్నాం కదా, ఇక్కడికి మనము ప్యాంట్కి హోల్డ్ చేసి స్టిచ్ చేస్తాం కదా, ఆ విధంగా ఇక్కడ స్టిచ్ చేసాం కదా.
ఇంట్లో ఉన్న ఓల్డ్ శారీతో ఒక్క లేస్ ఉంటే చాలండి, ఇంకేం అవసరం లేదు. మిషన్తో మనమే ఓన్గా అయితే స్టిచ్ చేసుకోవచ్చు.
కొంచెం ఇక్కడ నుంచి ఇక్కడికైతే మనము స్టిచ్చెస్ వేయకూడదండి, ఇక్కడికి వరకు మాత్రమే వేయాలి.
మీకు ఇదే మోడల్ కావాలన్నా స్టిచ్ చేసుకోవచ్చు, లేదా వేరే మోడల్ అయినా స్టిచ్ చేసుకోవచ్చు.
ఈ రెండో వైపు కూడా అంతేనండి. మనం స్టార్టింగ్ వచ్చేసి ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ చేయాలండి స్టిచ్చెస్ వేయడానికి.
చూసారు కదా, ఇక్కడ ఓపెన్ సేమ్ ప్యాంట్కు ఫ్రంట్ సైడ్ ఏ విధంగా ఉంటుందో అదే విధంగా నేను ఇచ్చాను.
ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం ఇప్పుడు.
ఇప్పుడు సైడ్ ఉంటుంది కదా, సైడ్ సేమ్ ప్యాంట్కి ఏ విధంగా స్టిచ్ చేస్తామో అదే విధంగానే మనము స్ట్రైట్గా అనేది అక్కడ పైనుంచి కింద వరకు కూడా మనము మర్చుకున్న క్లాత్ దగ్గరకు అయితే స్టిచ్ చేసేయాలండి. డబల్ స్టిచ్ అయితే వేయాలి, రఫ్ చేసుకుంటూ స్టిచ్ వేయండి. మీరు ఈ విధంగా డిజైన్ పెట్టి కుట్టడం వల్ల ఇంకా మీరు డబ్బులు ఎక్కువ అడిగినా కూడా వాళ్ళైతే కస్టమర్లు అయితే డబ్బులు అయితే ఇస్తారండి.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత ఇక్కడ మనము చూసారు కదా, సేమ్ ప్యాంట్ అయితే ఏ విధంగా అయితే మనము ఇది చేస్తామో అదే విధంగానే మనకైతే ఇక్కడైతే టూ సైడ్స్ అనేది స్టిచ్ చేసుకోవాలి.
ఇప్పుడైతే చూసారు కదా.
ఈ విధంగా అయితే ఉంటుంది. ఇవి వచ్చేసి sofa కి సైడ్స్ పెట్టుకోవడానికి ఉంటాయి కదండి, అవి అయితే deewan పెట్టుకోవడానికి అయితే ఇవి బాగుంటాయి. ఈ విధంగా స్టిచ్ చేస్తాం కదా, సేమ్ ఇదైతే మనం ప్యాంట్కి ఏ విధంగా అయితే మనం ఉండడానికి స్టిచ్ చేస్తామో అదే విధంగా అయితే ఉంటుందండి. చూసారు కదా, ఇదే విధంగా ఉంటుంది. తర్వాత వచ్చేసి ఇక్కడ థ్రెడ్ ఉంటుంది కదండి, మీకు మీ దగ్గర ఏమైనా థ్రెడ్స్ ఉంటాయి కానీ ఈ విధంగా అయితే మీరు రెండు సమానంగా ఉండేవి చూసుకొని ఈ విధంగా అయితే కట్ చేసుకొని ఈ సైడ్ ఈ సైడ్ అయితే మనం అయితే ఎక్కించుకోవాలి. దానికి ఈ విధంగా మొత్తం అంతా కూడా ఎక్కించేసుకోండి. రెండు వైపులు కూడా సేమ్ ఇదే విధంగానే ఎక్కించుకోవాలి. ఈ విధంగా ముడి వేసేయండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే నేను స్టిచ్ చేశానండి. మీరు sofa కి ఈ విధంగా డెకరేట్ చేసుకోవడం వల్ల లుక్ అయితే ఇంకొంచెం అయితే ఎక్కువ అవుతుంది. చూసారు కదా, ఇది వచ్చేసి లెంత్ది, అది వచ్చేసి స్క్వేర్ షేప్లో ఉండేదండి. ఇవి రెండు మనకి ఆల్కి ఇచ్చినటువంటి సేమ్ అదే మెజర్మెంట్స్ అయితే నేనైతే ఈ విధంగా స్టిచ్ చేశాను. ఇటువంటి వచ్చేసి నాకు స్క్వేర్ షేప్లో ఉండేవి 3 అయితే తయారు చేయమన్నారండి. ఇటువంటివి నాకు 3 షేప్లు కావాలి. అలాగే ఇలా నిలువుగా ఉండేవి వచ్చేసి 2 అయితే సరిపోతాయండి. మీకు ఈ డిజైన్ నచ్చితే మీకు ఎన్ని కావాలంటే అనేది మీరు తయారు చేసుకోవచ్చండి. సింపుల్గా ఈజీగా అయితే మనకి బయట ఎంతో రేటు ఎక్కువ పెట్టి తీసుకోకుండా మనం సింపుల్గా అయితే ఇంట్లోనే అయితే తయారు చేసుకోవచ్చండి. చూసారు కదా, మీకు ఒకవేళ ఈ విధంగా జిబ్బు కావాలన్నా కూడా మీరైతే ఈ విధంగా జిబ్బు అయితే తయారు చేసుకోవచ్చు. నేనైతే జిబ్బు అయితే పెట్టట్లేదండి, ఈ విధంగా ఓపెన్ అయితే పెట్టేశాను. దాంట్లో మామూలుగా దిన్ను కవర్లు ఏ విధంగా అయితే పెట్టేసి అది మళ్ళీ బయటకు రాకుండా ఈ పైన వైపు అయితే మనకి సపోర్ట్గా ఉంటుంది. అందుకని సింపుల్గా ఉంటుంది. నేనైతే ఆ విధంగా అయితే పెట్టేశాను.